ఇప్పుడు పిల్లలు ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చదివే వాళ్ళకి కానీ ఏది మీ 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 వాటిలో బెస్ట్ ఏది మీరు రెఫర్ చేస్తారు? అంటే అది చదవండి, అది ముఖ్యంగా. ఎందుకంటే సార్ ఇప్పుడు 5-6 బుక్లు అలా చాలా ఉంటాయి, మీరు రాసినవి చాలా ఉన్నాయి. వాటిలో ఏది మీ ఫేవరెట్, ఏది ఎక్కువ చదివితే ఇన్ఫర్మేషన్ ఎక్కువగా ఉంటుంది?
సబ్జెక్ట్ అనేది ఒకటి మేలు ఒకటి కీలు అని ఉండదండి.
Sir
మీరేమి అనేది మీద డిపెండ్ అవుతుంది.
okay,
so మీ మనోప్రవృత్తికి మ్యాచ్ అయ్యాలంటే చదువుకోవాలి. సార్ నాకు హిస్టరీ అంటే పిచ్చి నాకు, ఓకే, ఎకనామిక్స్ అంటే పిచ్చి, నేను చదవలేదే అని బాధపడుతుంటాను. సోషియాలజీ అంటే మరీ పిచ్చి.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
సో కానీ నాకు ఆ ఆపర్చునిటీ రాక సైన్స్కి వెళ్ళానేమో తెలియదు. అలాగా మీ మనసుకి ఏ సబ్జెక్ట్ వస్తే don't worry about దాంట్లో జాబ్ దొరుకుతుందా లేదా అనేది లీస్ట్ బాదరేషన్ ఉండాలి. I must become best in this అని వెళ్ళండి, అంతే అండి.
super sir.
అప్పుడు తనకు తానే తెలిసిపోతుంది ఇందులో ఏది చదివితే బాగుంటుంది. ఇంకొకటి ఎవరైనా ఇది చదివితే నువ్వు బాగొస్తావు అనేది నమ్మకండి సార్.
Oh
మన మన మనసు మన స్థితికి మ్యాచ్ అయ్యేది చేస్తే రెజోనెన్స్ అవుతుందండి. మంది అది రెండు ఒకటైనప్పుడు అప్పుడే వివేకానందుడు బయటకు వస్తాడు, శంకరాచార్యుడు బయటకు వస్తాడండి.
perfect perfect
మనం ప్రతి ఒక్కరూ మనము ఆ ఎబిలిటీలతోనే వచ్చామండి, దేవుడు ఇచ్చిండేది.
excellent
ఆ మ్యాచింగ్ చేసినప్పుడే వానిలో వస్తుంది అన్నమాట.
sir.
మనం అది చేయట్లేదు.
కొంతమంది గుర్తించట్లేదు, కొంతమంది గుర్తించినా కూడా మన స్థితి ఇంతే కదా అని చెప్పేసి.
పరిస్థితి మనం ఓ దేవుడు ఇలా అనవరం చేశాడు అంటాడు, ఇదంటాడు.
నిజమే సార్, నిజం.
సార్ దేవునికి ఏమయ్యా టైం లేదు సార్ మిమ్మల్ని పట్టించుకోవడానికి.
ఇన్ని కోట్ల మందిలో ఎవరు?
ఏంటి పట్టించుకుంటాడు? దేవుణ్ణే పట్టించుకోలేదు అంటే ఏడుస్తున్నాడు దేవుడు. సార్ ఇప్పుడు అయోధ్య అని ఇంత చూసాము కదా, నేను ఒక్కసారి రామన్ చూడలేదు సార్, అందులో ప్రైమ్ మినిస్టర్నే చూశాను. మనం దేవుణ్ణి వేరేలాగా యూజ్ చేస్తున్నాం, అందుకని వదిలేయండి, దేవుణ్ణి మనలో ఉంచుకుందాం, వెళుతుందాం.
నిజం.
ఇలాగా మన పిల్లలకి ఎస్పెషల్లీ అండి చెప్పాలి రియాలిటీ ఏంటి లైఫ్ అని. ఎందుకు సార్ నేను ఇలా పడుకొని మా ఇంట్లో మాకు చిన్న పోర్షన్ ఇచ్చారండి, మేము 10 మంది పిల్లలు, చోటు ఉండేది కాదు, బయట పడుకునేవాడిని. చూసినప్పుడు ఏరోప్లేన్ వెళ్ళేది పైన. Imagine what my thing, why this fellow is going this way. So sir today my theories on aeroplanes are so many things.
ఏది చూస్తే అది వెంటనే దాని మీద సార్. అసలు సార్ నేను మాకు సినిమాలు ఎక్కువ చూస్తుంటాను, మిమ్మల్ని చూస్తుంటే అంటే మీతో మాట్లాడుతుంటే ఇది హర్రర్ పిక్చరా, సస్పెన్స్ డ్రామానా, కామెడీ అర్థం కావట్లేదు సార్. అంటే ఒక మిక్స్డ్ బ్యాగ్ లాగా మీరు చెప్తుంటే ఇంకా ఇంత ఇన్ఫర్మేషన్.
మనిషికి లిమిట్ లేదండి, లిమిట్ మనం పెట్టుకున్నాము.
సార్ సరే సార్.
ఎవరు చెప్పారండి మీరు ఇంతే చేయాలని?
మన బ్రెయిన్కి అన్ని కెపాసిటీ ఉందండి, మనమే ఇదంతా లిమిట్లు చేసుకుంటున్నాం. సార్ నేను అది ఎన్ని సబ్జెక్టులు సార్ నేను రీసెర్చ్ చేసిండేదే, చేసి నాకు ఏది ఎంజాయ్మెంట్ వస్తే చేసేసానండి.
సార్, మీ ఆలోచన మీ సబ్జెక్ట్ నాలెడ్జ్లో 10% ఉండదు సార్ నా వయసు.
ఓకే.
బట్ మీరు కంటిన్యూ ఇంత చెప్తుంటే నిజంగా ఎంతైనా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మీరు చెప్పింది నిజమే సార్. ఇది బుర్ర ఇంతే ఉంటుంది, కానీ మనం ఆలోచించే విధానం ఆకాశం అంతా ఇంకా దానికి అది అంతా ఉండదు.
అవునండి, అదే మైండ్ కెపాసిటీ మీది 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 అందరిది ఒకటే అండి. ఎందుకు సార్ మనం దాన్ని యూజ్ ఎవరు చెప్పారు సార్ ఇంతే నువ్వు చేయగలవు అని కదా అండి.
Super sir, super.
Sir నేను వెళ్ళి గ్రేట్ వాల్ ఆఫ్ చైనా నిలిచినప్పుడు ఒక్కటే అనిపిస్తుంది, ఆ మనిషి విజన్ ఎంత ఉండాలండి కదా అండి.
నిజమే సార్.
కానీ స్టూపిడ్ ఫెల్లో అండి వాడు, వాన ద్వారా యోచన చేశాడు, ఇది దీనికన్నా there are different methods of doing అని నాకు యోచన వస్తుంది.
మీకు గ్రేట్ వాల్ ఆఫ్ చైనా దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఫోటో తీసుకుంటారు సార్, మీరు ఇది ఇలా ఎందుకు చేశారు sir?
చేశాడు వాడు. Why did he waste so much?
నిజంగా సార్, అది మీ ఆలోచన ఏం సార్?
ఎందుకు కారాదండి కదా అండి. చూడండి, నేను మొన్న తిరుపతి, మాది విద్రాశత అని, మాది పినాకిని అనే రివర్ ఉంది.
సార్
అన్ని రివర్లలో శాండ్ దొంగిలించేశారు. దీన్ని మళ్ళీ శాండ్ వేయాలంటే whole world is wondering నా, ఎందుకంటే శాండ్ లేదంటే పర్కొలేషన్ అవ్వదు, గ్రౌండ్ వాటర్ ఛార్జ్ అవ్వదు.
సార్
అందరూ ఏదో యోచన చేస్తుంటారు. నేను అనుకున్నాను ఒక పని, ఒక కథ చెప్దామని ఒక కథ సృష్టి చేశాను. ఏంటంటే ఈ గంగాని భగీరథుడు తెచ్చాడు. తెచ్చినప్పుడు ఎంతో ఆవిడ్ని కన్విన్స్ చేసి రామ్మ రామ్మ అని. సో ఆవిడ వచ్చినప్పుడు దిగొస్తే ఆవిడ నడవడానికి నదులు క్రియేట్ చేశారు కదా అండి.
సార్ అవును అవును సార్, correct correct sir, correct.
కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది కదా. ఆవిడ ఎంత సున్నితమైన పాదాలు అంటే దానికి నొప్పి కరాదని శాండ్ని క్రియేట్ చేశాడు.
నిజం సార్,
ఓకే చేశాడు. ఇప్పుడు మనం ఏం చేసాం, శాండ్ని దొంగిలించాం, అందుకని క్షామాలు వచ్చాయి ఇవన్నీ.
నిజమే.
సో ఇప్పుడు మనం అపాలజీ చేయాలి. చేయాలంటే గంగ పూజ చేసి మనం ఆవిడని మెప్పించాలి. గంగ పూజ చేసినప్పుడు ఏమి ఇవ్వాలి ఆవిడకి యాజ్ ఏ అపాలజీ? పిడికడైనాను మా ఇది శాండ్ ఎత్తుకెళ్ళి ఆ నదిలోకి.
దాంట్లో సార్ నిజమే సార్,
ఇది స్కాలర్ని పిలిచి దీనికి పోయట్రీ రాయండి రా అని చెప్పి ఇప్పుడు నడుస్తూ ఉందండి.
నిజం. భగీరథుడు గంగాదేవి స్టోరీ వరకు మాత్రమే తెలుసు. నెక్స్ట్ మీరు
దాన్ని యూజ్ చేసుకోవాలి కదా.
సార్ అసలు నిజం సూపర్ సార్. అంటే నేను ఇలాంటి సైంటిస్టులు ఎవరు నాకు నేను ఎప్పుడు కలవలేదు సార్. నేను కలిసినప్పుడు నాకు
సైంటిస్టులు ఇలా ఉండరండి.
సార్, ఇలాంటి సైంటిస్టులు అసలు ఉండరు సార్.
ఇలా ఉంటే కాదు. ఇలా సైంటిస్ట్ నన్ను ఏమంటారు, "Oh, he's not a great scientist" అంటారు. ఎందుకంటే వేరు వేరే ఏదైనా మాట్లాడితే మీరు సార్ సైంటిస్ట్ అంటే ఒక ఇమేజ్, వాడు గడ్డం ఉండాలి, వాడు మాట్లాడితే "ఏ, what's your name" అంటే వాడు ఇలా గెరుక్కుంటూ ఇంత చేసి అంతా చేసి ఇలా "Why do you want know" అంటాడు.
Sir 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 కొంత యాటిట్యూడ్ అది సార్.
ఈ మేనరిజమ్స్ ఉండాలి. వెదవ ఒక్కసారి చెప్పరని అందుకని
సార్, సైంటిస్టులు అందరూ వచ్చి మీ దగ్గర క్లాసెస్ తీసుకుంటే ఇంకా ఇన్వెన్షన్స్ బాగా జరుగుతాయని చెప్పేసి.
చాలా అయిపోతాయండి. వాళ్ళు ఇన్హిబిషన్స్ ఉంది, మనం ఒక ఇమేజ్లో ఫిట్ అవ్వడము. సరే, ఎంజాయ్ లైఫ్ అండి, అందుకే కదా అండి.
Super super sir.
సో ఇప్పుడు ఆ పూజా విధానంకి రెడీ చేస్తున్నాను.
Sir,
I call the scholars, Vedic scholars, వాళ్ళని తెచ్చి దానికి మంత్రాలు ఉంటేనే అందరూ నమ్మేది.
అవునండి సార్.
సో ఆ విధానం పెడితే ఆ విద్రాశ్రమంకి ఎవడు వస్తారో పూజకి, ఫస్ట్ పూజ గంగకి కావాలి. అయినప్పుడు మీ ఊరు నుంచి ఎక్కడి నుంచో ఒక పిడికడన్నా శాండ్ తెచ్చి ఏట్లో ఇవ్వండి చాలు, whole world will learn this.
Perfect. నిజంగా సార్, చూసే మా ప్రేక్షకులు కూడా ఇది ఏదో ఎక్సలెంట్ ఐడియా, ఇది మనం కూడా చేయాలని ప్రతి ఊర్లో.
కదా అండి. చేద్దామండి.
ఎస్ సార్,
ఎందుకు సార్ మనం ఇద్దాము సార్, మనము ఇచ్చిందాము అంటే ఎవరు దాన్ని దొంగిలించరు.
ఇవ్వాలి. నిజమే సార్.
ఎందుకంటే అది మనం ఇచ్చిండేది కదా. ఇప్పుడు దాకా ఏమన్నా అది స్టాండ్ అదంతకతే వచ్చింది దాంట్లో తెలిసింది.
వచ్చింది, దేవుడు ఇచ్చాడు అది. అవును, నిజమే sir.
ఇప్పుడు అలా ఉండదు, ప్రొప్రైటరీ ఉంటుందండి కదా అండి.
Sir correct sir.
So మనం పిల్లలకి ఇది message, think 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 differently, think differently, and God has given all the abilities to you.
Sir perfect sir, perfect sir. నిజం Sir, perfect sir.
So ఇదండి.